గ్రేటర్ నోయిడాలో పోలీసులు అప్రమత్తంగా ఉండడంతో కిడ్నాపర్ల చెరలో ఉన్న ఓ వ్యాపారవేత్త సురక్షితంగా బయటపడ్డారు. కారులో కాళ్లు చేతులు కట్టేసి దీనావస్థలో ఉన్న వ్యాపారిని సకాలంలో రక్షించారు. హర్యానా వల్లభ్గఢ్ కు చెందిన రాజీవ్ మిత్తల్ తనకు పరిచయం ఉన్న వ్యక్తిని ఢిల్లీ ఎయిర్పోర్ట్ లో రిసీవ్ చేసుకోవడానికి వచ్చిన క్రమంలో నలుగురు వ్యక్తులు కిడ్నాప్ చేసినట్టు పోలీసులు చెబుతున్నారు. అర్ధరాత్రి 1 గంటకు కిడ్నాప్ చేశాక ఢిల్లీలోని అనేక ప్రాంతాల్లో కారులో తిప్పారు. అయితే ఎక్కడికక్కడ పోలీస్ చెక్ పోస్టులు ఉండడంతో కిడ్నాపర్ల ప్రయత్నాలు ఫలించలేదు. చివరకు గ్రేటర్ నోయిడాలో పోలీసులు రొటీన్ గా కార్లు చెక్ చేస్తున్న సమయంలో కిడ్నాపర్లు భయపడి కారును డివైడర్ ను ఎక్కించారు. ఆపై పారిపోయారని తెలిపారు. ఇక పోలీసులు వెళ్లి చూడగా కారులో కాళ్లు చేతులు కట్టేసి ఉన్న రాజీవ్ మిత్తల్ కనిపించారు. ఆయన్ను రక్షించి ఆసుపత్రికి తరలించారు. కిడ్నాపర్లు ఎవరు, ఎందుకు కిడ్నాప్ చేశారనే దానిపై పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. గ్రేటర్ నోయిడాలో పోలీసులు అప్రమత్తంగా ఉండడంతో కిడ్నాపర్ల చెరలో ఉన్న ఓ వ్యాపారవేత్త సురక్షితంగా బయటపడ్డారు. కారులో కాళ్లు చేతులు కట్టేసి దీనావస్థలో ఉన్న వ్యాపారిని సకాలంలో రక్షించారు. హర్యానా వల్లభ్ఘాట్ కు చెందిన రాజీవ్ మిత్తల్ తనకు పరిచయం ఉన్న వ్యక్తిని ఢిల్లీ ఎయిర్పోర్ట్ లో రిసీవ్ చేసుకోవడానికి వచ్చిన క్రమంలో నలుగురు వ్యక్తులు కిడ్నాప్ చేసినట్టు పోలీసులు చెబుతున్నారు. అర్ధరాత్రి 1 గంటకు కిడ్నాప్ చేశాక ఢిల్లీలోని అనేక ప్రాంతాలలో కారులో తిప్పారు. అయితే ఎక్కడికక్కడ పోలీసులు చెక్ పోస్టులు ఉండడంతో కిడ్నాపర్ల ప్రయత్నాలు ఫలించలేదు. చివరకు గ్రేటర్ నోయిడాలో పోలీసులు రొటీన్ గా కార్లు చెక్ చేస్తున్న సమయంలో కిడ్నాపర్లు భయపడి కారును డివైడర్ కు ఎక్కించి ఆపై పారిపోయారని తెలిపారు. పోలీసులు వెళ్లి చూడగా కారులో కాళ్లు చేతులు కట్టేసి ఉన్న రాజీవ్ మిత్తల్ కనిపించారు. ఆయన్ను రక్షించి ఆసుపత్రికి తరలించారు. కిడ్నాపర్లు ఎవరు, ఎందుకు కిడ్నాప్ చేశారనే దానిపై పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
अपहरण कर लिया गया था और अपहरण करने के बाद वो व्यक्ति इनको कई जगह घुमाते हुए इधर से लेके संभवतः दिल्ली की तरफ जा रहे थे और रास्ते में जीरो पॉइंट पर पुलिस पार्टी को देख करके ये लोग घबरा गए और घबराने में बाइक।